హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome to Sukruthis Home. ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోవడం, ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతూ ఉండడం జరుగుతూ ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా భావించాలి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి అంతా ప్రశాంతంగా ఉండడానికి ఆదివారం రోజుల్లో, అలానే గురువారం రోజుల్లో, ముఖ్యంగా అమావాస్య రోజుల్లో ఇంట్లో సాంప్రదాయబద్ధంగా ధూపం వేస్తే ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా తొలగిపోతాయి. సాంప్రదాయబద్ధంగా ధూపం ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధూపం వేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సినవి ఆవు పిడకలు. ఆవు పిడకలు ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. నేనైతే ఊరు వెళ్ళినప్పుడు చేసి తెచ్చుకున్నాను. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆవు పేడను తెచ్చుకొని పాలిథీన్ కవర్ మీద ఆవు పిడకల్లాగా చేసుకొని ఎండబెట్టుకోవచ్చు. అలానే కర్పూరము, సాంబ్రాణి గుగ్గిలము. ఇక్కడ సాంబ్రాణి గుగ్గిలం కలిపే ఉందండి, నేను కలిపే ఉంచుకుంటాను. ప్రతిసారి ధూపం వేసినప్పుడు ఇబ్బంది లేకుండా కలిపి ఉంచుకుంటాను. అలానే దశాంగము, లవంగాలు, ఆవు నెయ్యిని సిద్ధం చేసుకోవాలి. అలానే ఇటువంటి ఒక ధూప్ స్టిక్ హోల్డర్ తీసుకోవాలి. మట్టిదైనా తెచ్చుకోవచ్చు. ఒకవేళ హోల్డర్ లేకపోతే మట్టి ప్రమిద కొంచెం పెద్దగా తెచ్చుకొని మట్టి ప్రమిదలో కూడా వేసుకోవచ్చు. మొదట ఆవు పిడకను తీసుకొని ముక్కలుగా చేసుకోవాలి. ఆవు పిడకతో ధూపం వేయటం వలన ఆవు పిడక నుండి వచ్చే పొగ ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే ఆవు పేడతో ధూప్ స్టిక్ ఎలా చేసుకోవాలో కూడా మన వీడియోస్లో ఆల్రెడీ షేర్ చేశానండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఆవు పిడక మీద ఆవు నెయ్యిని వేసి కాల్చటం వలన హోమం చేసినంత ఫలితం లభిస్తుంది. ఆ ఇంట్లో అగ్నిహోత్రం జరుగుతున్నట్లే. ఇలా ఆవు నెయ్యిని వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా కర్పూరం బిళ్ళలు పెట్టుకొని ఆవు పిడకలు మొత్తం కాలేటట్లుగా సర్దుకొని ఇప్పుడు వీటిని వెలిగించాలి. ఆవు పిడకలు మంట వలన బొగ్గుగా మారుతాయి. ఇవన్నీ చేయలేని వారు నార్మల్గా అయినా సరే ధూప్ స్టిక్స్ దొరుకుతాయి కదా, వాటితో అయినా సరే గురువారము, ఆదివారము, అమావాస్య రోజుల్లో తప్పకుండా ధూపం వేసుకోవాలి. ఇలా చేయగలిగితే మాత్రం మనం కేటాయించే 5 నిమిషాలు, 10 నిమిషాలతో ఎంతో ఆరోగ్యం లభిస్తుంది, ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. చిన్నపిల్లలు ఉన్నవారైతే తప్పకుండా ఇలా చేయడానికి ప్రయత్నించండి. వారు అప్పుడప్పుడు చిరాకు చేసుకుంటూ ఉంటారు. అటువంటి చిరాకులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఏ ఉన్నా దూరం అవుతాయి. ఆవు పిడక మొత్తం కాలేటట్లుగా మంట మీదకి జరుపుకుంటూ ఉండాలి. ఒకవేళ మంట తక్కువగా అనిపిస్తే ఆవు నెయ్యిని కానీ కర్పూరం బిళ్ళలు కానీ వేసుకోవచ్చు. కానీ పిడక మొత్తం కాలేటట్లుగా చూసుకోవాలి. ఇలా కదుపుకుంటూ మొత్తం కాలుస్తూ ఉంటే ఒక 5 నిమిషాల తర్వాత మంట తగ్గిపోతూ ఉంటుంది. అలానే పిడకలు మొత్తం ఎర్రగా మారుతాయి, అంటే నిప్పులాగా తయారవుతాయి. అలా నిప్పులా తయారయ్యేంతసేపు ఇది వెలగనివ్వాలి. మధ్యలో మంటని ఆర్పితే నిప్పు సరిగా తయారవ్వదు, అందుకే మొత్తం కాలనివ్వాలి. చూడండి, ఇక్కడ మొత్తం కాలిపోతూ ఉంటే ఎర్రగా నిప్పు తయారవుతుంది. ఎప్పుడైతే మంట ఆరిపోతుందో అప్పుడు నిప్పుల మీద ఒక 3-4 లవంగాలు, సాంబ్రాణి గుగ్గిలం పొడి, దశాంగం పొడి ఇవన్నీ కూడా వేసుకోవాలి. లవంగాలతో ధూపం వేయటం వలన ఇంట్లోని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సాంబ్రాణి గుగ్గిలము దశాంగంతో ధూపం వేయటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇవన్నీ కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించి ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉండేటట్లుగా చేస్తాయి. ఇలా ధూపం వేసి ఈ ధూపం ఇంట్లో అన్ని చోట్ల తిప్పాలి. అన్ని రూముల్లో కూడా ధూపం వేయాలి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి కొన్ని మార్గాలు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా సాంప్రదాయబద్ధంగా ధూపం వేయటం వలన ఇంట్లో మానసిక ప్రశాంతత ఉంటుంది. గురువారము, ఆదివారము, అమావాస్య రోజుల్లో సాయంకాలం సమయంలో ఇలా ధూపం వేయాలి. చూశారు కదండి సాంప్రదాయబద్ధంగా ధూపం ఎలా వేయాలి అనేది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.